హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం చంద్రకాంతలు చేద్దామండి. చంద్రకాంతలకి పెసరపప్పు ముందుగా నానబెట్టి అనేది ఒక రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి పెసరపప్పు. అలాగే కొబ్బరి చిన్న ముక్కలు కోసుకోవాలి. అయితే కొబ్బరి చూడండి, చాలా ముదర కొబ్బరికాయ ఉండాలి, లేతదైతే బాగోదు, ముదరదైతే చాలా బాగుంటుంది. దీన్ని సన్నగా ముక్కలు కోసుకోవాలి. అంటే నాకు ముక్కలు కోస్తూ తీయడం అవట్లేదు, మీకు ఇలా చూపిస్తున్నాను. ఇలా చిన్నగా కోసి ఇలా కోసుకునేక పొడవుగా వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఈ పప్పుని రెండు గంటల ముందు నానబెట్టామండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టించుకోవాలి. ఇది చాలా పురాణ కాలం నాటి వంట అండి. ఎక్కువగా మా అమ్మమ్మ చేసేవారు. చంద్రకాంతలు చాలా బాగుంటాయి. ఇవి ఎలా చేయాలో మనం చూద్దాం. ఇగోండి, మిక్సీ వేసుకాను ఇలాగా. ఇక మిక్సీ వేసి తీసానండి. ఇది చూడండి, పిండి ఇంత ముద్దగా ఉండాలి. ఇలా ఆడించుకోవాలి, రుబ్బు మిక్సీ వేసుకోవాలి. పెసరపప్పుని ఒక రెండు గంటల ముందు నానబెట్టి శుభ్రంగా కడిగి మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కోసుకున్నాం కదా మనం, ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టి స్టవ్ అంటించుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని బాగా వేడెక్కినాక కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఒక ముదారి కొబ్బరికాయ తీసుకొని చక్కగా చిన్న ముక్కలు కోసుకొని వేయించుకోవాలి. చూడండి ఎంత చిన్న చిన్న ముక్కలు ఉన్నాయో, అంత చిన్నగా కోసుకోవాలి.
అంటే చూడండి, మనం ఇవి ఏగినప్పుడు ఇలా చిటపట చిటపటమంటాయి. ఇలా అంటే ఏగిపోయినట్టు మనకి. ఇలా ఇప్పుడు ఆపేసుకోవచ్చు. స్టవ్ కట్టేసి ఇవి దించేస్తాం. ఇప్పుడు మళ్ళీ వేరే కళాయి పెట్టుకొని దాంట్లో పంచదార మనం పాకం పట్టుకోవడానికి, మీరు పెసరపప్పు దేంతో అయితే నానబెట్టుకుంటారో దాంతోనే పంచదార వేసుకోవాలి. ఎంత పప్పు అయితే వేస్తారో అంత పంచదార. దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ అంటించుకొని మళ్ళీ గ్లాస్ వాటర్ వేసాం కదా, ఇది పాకం వస్తుంది, పాకం తీసుకోవాలి. చంద్రకాంతలు చాలా చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ కూడా. ఇది ఒకప్పుడు బాగా చేసుకునేవారు మన చిన్నప్పుడు, మన పండగలు వస్తే ఇలాంటి వంటలే చేసేవారు. ఇప్పుడు అందరూ వంటలు మానేసి స్వీట్ షాపులకి వెళ్ళిపోయి ఏదో స్వీట్ కొని తెచ్చుకుంటున్నారు. కానీ ఇలాంటి వంటలు చేసి పెట్టండి, పిల్లలకి బాగుంటాయి. హెల్తీకి హెల్తీ, మన చేతితో చేసి పెడితే పిల్లలకి బాగుంటాయి కదా, హెల్తీగా కూడా ఉంటాయి. పాకం నేను చూపిస్తాను చూడండి. ఇలా అవుతుందంటే పాకం వచ్చినట్టే. ఇప్పుడు ఒకసారి గిన్నెలో వాటర్ వేసుకుని అందులో వేసి చూద్దాం పాకం వచ్చిందో లేదో. చూడండి, ఈ పాకం సరిపోతుంది, మరీ గట్టిగా అక్కర్లేదు. ఇలా వస్తే కొద్దిగా తీగ తీగ పాకం వస్తే సరిపోతుంది, మరీ గట్టిగా అక్కర్లేదు. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, అది వేసుకొని అలాగే కొబ్బరి ముక్కలు, దీన్ని అడుగు పట్టకుండా కలుపుకోవాలి. అలాగా కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి.
ఇది కలపడమే ఇంపార్టెంట్, అడుగులు పట్టకుండా ముద్ద అవ్వకుండా అలా కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, మరీ హైలో పెట్టద్దు, అడుగు పట్టేస్తుంది. ఇవి మనం వేసుకోవడానికి ఒక పళ్ళెం రెడీ చేసుకుందాం. అందులో ఆయిల్ వేసుకొని ముందే చేసి పెట్టుకోండి. నేను మర్చిపోయాను, నేను కొంచెం గజినేని మర్చిపోతూ ఉంటాను అప్పుడప్పుడు. ప్లేట్ మీద ఆయిల్ వేసుకొని ప్లేట్ మొత్తం ఇలా చేసుకోండి, అంటుకోకుండా. ఇలా చక్కగా ఆయిల్ రాసి పెట్టుకోండి ప్లేట్లో. ఇలా కలుపుకోండి, ఇలా కలుపుతూ ఉండాలి. మనం ప్లేటు రెడీ చేసుకున్నాం కదా, ఇది బాగా దగ్గరకు అయినాక అందులో వేసుకోవాలి. చూడండి, ఇలా రావాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని కలపండి. ఆయిల్ కాకపోతే మీ దగ్గర నెయ్యి ఉన్న వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇలాగా గట్టిగా ముద్దలా రావాలి. ఇది రెడీ అయిపోయింది. మనం ప్లేట్లో వేసుకొని కట్ చేసుకుందాం. ఇలా అంతా ప్లేట్లో వేసుకొని ఏదన్నా బౌల్కి కొద్దిగా నేను నూనె రాసుకోండి కిందన, దీన్ని ఒత్తుకోవాలి. ఇలాగా నూనె రాసుకొని మొత్తం ఇలా చేసుకోండి. లేకపోతే చేత్తోనైనా మీరు చేసుకోవచ్చు. దీన్ని మొత్తం ఇలా పలచగా చేసుకొని కొద్దిగా చల్లారినాక ముక్కలు కోసుకోవాలి. మనం ఇందులో వేసి చల్లారబెట్టుకున్నాం కదా, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చల్లారబెట్టుకున్నాక ఇలా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకునే లోపు ఆయిల్ వేసుకుందాం. పొయ్యి మీద ఆయిల్ వేడెక్కుతుంది. ఇవి డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్నాం కదా, అన్నీ ఇలాగా కట్ చేసుకొని ఇలా మనకు పీసులు వచ్చేస్తాయి. ఒక్కొక్క పీస్ ఇలా తీసుకొని వేరే దాంట్లో పెట్టుకోండి, లేదంటే ఇలా అయినా పెట్టేసుకోండి. ఇదిగోండి చూడ షేప్ ఎంత బాగా వచ్చిందో. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. మరీ లావుగా కాకుండా మరీ పలచగా కాకుండా కట్ చేసుకోండి ఇలాగా. ఓకేనా? ఆయిల్ ఫ్రై మరిగిపోయింది చూసుకోండి. మరీ హైలో పెట్టొద్దు, మీడియంలో పెట్టి వేపుకుంటే బాగుంటాయి. హైలో పెట్టకూడదు, అలాగని సిమ్లో పెట్టకూడదు. ఇదిగోండి, ఇలా డ్రీ డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, షేప్లు మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఇంకో వాయి వేసుకుందాం. ఇలాగా మనం రెడీ చేసుకున్న పిండి అంతా ఫ్రై చేసుకొని తీసుకోవడమే. ఈ చంద్రకాంతలు చాలా బాగుంటాయి. ఓ టెన్ డేస్ వరకు నిల్వ కూడా ఉంటాయి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయటనే ఉంచుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి చాలా హెల్దీ కూడా. ఒకసారి ట్రై చేయండి అందరూ, ఓకేనా?
మనం చేసుకున్న రెడీ చేసుకున్న పిండి అంతా ఇలా ఫ్రై చేసి తీసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంత బాగున్నాయో. ఇలా ట్రై చేయండి ఒకసారి, ఓకేనా? నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you, bye. చేయండి, అందరూ తప్పకుండా ట్రై చేయండి వంటకం. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఇది చాలా బాగుంటుంది. పాతకాలం వంట, మన అమ్మమ్మల టైంలో ఎక్కువ చే ఇదిగోండి చంద్రకాంతలో రెడీ అయిపోయాయి. ఒకసారి అందరూ ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you, bye.